అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, నవంబర్ ఇరవై మూడు. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. మొదటి యోహాను ఒకటి ఏడు. ఇస్రాయేలీలు యొర్దాను నది దాటిన తర్వాత ఇశ్రాయేలీల గోత్రముల లెక్క చొప్పున ప్రతి వాడును ఒక్కొక్క రాతిని యొర్దాను నది నడుమ నుండి తీసుకొని తీసుకొనిన ఆ పన్నెండు రాళ్లను గిల్గాలులో నిలవబెట్టించమని దేవుడు యెహోషువకు ఆజ్ఞాపించెను. యెహోషువ గ్రంథం నాలుగు ఇరవై. గిల్గాలు అనగా దొరలుట అని అర్థం. ఐగుప్తులోని జీవితం అవమానకరమైన జీవితం. ఇప్పుడు గిల్గాలులో వారి అవమానము దొరలించబడింది. దేవుడు వారి పాత పతనములను, ఓటమిని, అవమానమును తొలగించి వాటిని దొరలించి వేసెను. మనలను ఓడిపోవు వారినిగా చేయుటకు సాతాను ఉపయోగించు బలమైన ఆయుధములలో ఒకటి మన గత పతనములను పదే పదే గుర్తు చేయుట. అతడెప్పుడునూ మనతో ఆ పతనం మాట ఏమిటి, ఆ ఓటమి మాట ఏమిటి, ఆ పాపము సంగతి ఏమిటి అని చెప్పుచూనే ఉండును. దీనివలన మనము నిరుత్సాహపడి నా వంటి వ్యక్తి క్రీస్తులో స్వాస్థ్యమును పొందగలడని ఎప్పుడైనాను ఆలోచించగలనా ఈ విధంగా అని చెప్పుదుము. చాలామంది విశ్వాసులు తీర్పు క్రిందకు వచ్చుదురు. కానీ మనము అపరాధ భావనలో ఉండిపోనక్కర్లేదు. మన పాపపు డాగులు కడుగుకొనుటకు మనము నిర్విరామముగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ప్రశస్త రక్తమును మన హక్కుగా కోరుకొనగలము. ఆయన రక్తమందలి విశ్వాసము ద్వారా మనము పవిత్రముగా శుభ్రముగా ఉండగలము. అపోస్తుల కార్యములు పదిహేను తొమ్మిది ప్రకారం విశ్వాసము ద్వారానే మనము నిర్విరామముగా మన అపవిత్రతలన్నిటి నుండి కడగబడి శుద్ధి చేయబడగలము. మనము ఆలోచనలో, మాటలో, క్రియలో అపవిత్రపరచబడిన ప్రతిసారి ప్రభువైన యేసు, నేను అపవిత్రపరచబడి తిని, దయచేసి నన్ను క్షమించి నీ రక్తములో కడిగి శుద్ధి చేయుము అని చెప్పగలము. అప్పుడు ఆయన మనల్ని శుద్ధి చేయును. కానీ మనం ఆయన రక్త ప్రోక్షణ కిందికి రాని ఎడల మనము శిక్షావిధి క్రింద ఉండెదము. విశ్వాసముతో ఆయన యొద్దకు రమ్ము, అప్పుడు ఆయన నీ అవమానమును దొరలించివేయును. మనల్ని మనం తగ్గించుకొని మన పతనములను ఒప్పుకొని ఆయన రక్త ప్రోక్షణ కిందికి తెచ్చుకునే ఎడల ప్రభువు మనల్ని క్షమించి మన పాపములన్నింటినీ శుద్ధి చేయును. Praise the Lord.